కిడ్నీ వైఫల్యంతో బాధపడుతున్న రోగికి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స నిర్వహించబడింది. ఈ కీలక వైద్య విజయంపై వివరాలు తెలియజేయడానికి ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగితో కలిసి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య బృందం చికిత్సకు సంబంధించిన అంశాలను మీడియాకు వివరించారు.
కిడ్నీ వైఫల్యంతో బాధపడుతున్న రోగికి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్స్‌లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స నిర్వహించబడింది. ఈ కీలక వైద్య విజయంపై వివరాలు తెలియజేయడానికి ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగితో కలిసి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య బృందం చికిత్సకు సంబంధించిన అంశాలను మీడియాకు వివరించారు. పేషెంట్ గత కొన్ని సంవత్సరాలుగా దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధితో బాధపడుతూ తరచూ డయాలసిస్ పై ఆధారపడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుండటంతో వైద్యుల సూచన మేరకు కిడ్నీ మార్పిడి అవసరమైంది. మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరులోని అనుభవజ్ఞులైన nephrology, urology, transplant surgery, anaesthesia మరియు క్రిటికల్ కేర్ విభాగాల సమన్వయంతో అత్యాధునిక సదుపాయాల మధ్య శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ఆరోగ్య పరిస్థితి వేగంగా మెరుగుపడుతూ ప్రస్తుతం పూర్తిగా కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరుకు చెందిన doctor MV Suresh Kumar Reddy, senior consultant nephrology and renal transplant physician మాట్లాడుతూ, కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స అనేది అత్యంత సున్నితమైన, సంక్లిష్టమైన వైద్య ప్రక్రియ. సరైన డోనర్ ఎంపిక, శస్త్రచికిత్సకు ముందు సమగ్ర పరీక్షలు, అలాగే శస్త్రచికిత్స అనంతరం నిరంతర పర్యవేక్షణ చాలా కీలకం. ఈ కేసులో అన్ని విభాగాల వైద్యులు సమన్వయంతో పనిచేయడం వల్ల శస్త్రచికిత్స పూర్తిగా విజయవంతమైంది. కిడ్నీ మార్పిడి అనంతరం రోగి జీవన నాణ్యత గణనీయంగా మెరుగుపడుతుంది. నెల్లూరులోనే ఈ స్థాయి ట్రాన్స్ప్లాంట్ సేవలు అందించడం మా బృందానికి గర్వకారణమని తెలిపారు. చికిత్స పొందిన రోగి పొంగం శ్రీనివాసులు మాట్లాడుతూ, డయాలసిస్ తో జీవితం ఎంతో క్లిష్టంగా మారింది. మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరులో వైద్యులపై పూర్తి నమ్మకంతో కిడ్నీ మార్పిడి చేయించుకున్నామని, ఈ రోజు నేను ఆరోగ్యంగా ఉన్నాను అంటే అది వైద్యుల అంకితభావం వల్లే. నాకు కొత్త జీవితం ఇచ్చిన వైద్యులు, నర్సులు మరియు ఆసుపత్రి సిబ్బందికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ ప్రెస్ మీట్ లో మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు వైద్యులు doctor G Gokul Nachiket, senior consultant urologist మరియు transplant surgeon doctor Shri Ranganath, senior consultant anaesthesiologist doctor Gautam, critical care speciality cluster head G Ranjith Reddy, centre head Lavanya, ఆసుపత్రి ప్రతినిధులు మరియు మీడియా సభ్యులు పాల్గొన్నారు. ఈ విజయవంతమైన కిడ్నీ మార్పిడి ద్వారా నెల్లూరు మరియు పరిసర జిల్లాల ప్రజలకు చెన్నై మరియు హైదరాబాద్ వంటి మెట్రో నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా స్థానికంగానే అత్యాధునిక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చికిత్సలు అందుబాటులో ఉన్నాయని మెడికవర్ హాస్పిటల్స్ యాజమాన్యం పేర్కొన్నారు.
ఫెసిలిటీ వాడుకోండి అండ్ సక్సెస్ఫుల్గా మీ లైఫ్ స్టైల్ని మార్చుకొని ఈజీగా లైఫ్ అంటే డయాలసిస్ కంటే transplant is a better option. So ఈ ఆప్షన్ని వినియోగించుకొని better quality of life lead చేయాలని కోరుతున్నాను. పేషెంట్.
పేషెంట్ ఈ 2 నెలల కాలంగా అసలు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా చాలా ఆరోగ్యంగా తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. శ్రీనివాసులు గారు ఒక 3-4 ఏళ్ళుగా డయాలసిస్ చేపించుకుంటూ తను చాలా కష్టపడుతున్నాడు. తను ఒకసారి ఈ డయాలసిస్ మీద ఎక్కువ కష్టంగా ఉన్నప్పుడు మన దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది కిడ్నీ మార్పిడి వైద్యం కోసము. వారి అమ్మగారైన విజయ గారు కిడ్నీ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అప్పుడు మనము అన్ని రకాల పరీక్షలు వాళ్ళిద్దరికీ చేసి అత్యాధునిక ప్రమాణాలతో మెడికవర్ హాస్పిటల్ నందు మనము నవంబర్ 11వ తేదీ కిడ్నీ మార్పిడి వైద్యం చేయడం జరిగింది. చేసినప్పటి నుంచి పేషెంట్ ఎటువంటి సమస్య లేకోకుండా తన పనులు తను చేసుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మీకందరికీ తెలుసు, నెల్లూరులో ఎక్కువ కిడ్నీ మార్పిడులు చేయడం కూడా జరిగింది. మేము నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ జిల్లాల్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాని ట్రాన్స్ప్లాంట్ మొట్టమొదటిసారిగా మేమే చేయడం జరిగింది. సో ఇంతవరకు కిడ్నీ మార్పిడిలో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా చాలా ఎక్కువ ఎక్విప్మెంటు, ఎక్కువ ఆధునిక ప్రమాణాలు అవసరమైంది. అవన్నీ మెడికవర్ హాస్పిటల్లో పొందుపరచడం జరిగింది. సో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా తక్కువ ఖర్చుతో అన్ని హాస్పిటల్స్ కంటే అత్యధిక ప్రమాణాలతో తక్కువ ఖర్చులో మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి వైద్యము మనము సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ కిడ్నీ మార్పిడి వైద్యం సక్సెస్ బాగా అవ్వడంలో మేమంతా టీం వర్క్గా మొత్తం అందరము చేసి ఐసీయూ కానీ, అనస్థీసియా డిపార్ట్మెంట్ కానీ, యూరాలజీ కానీ మేమందరం టీం వర్క్గా చేసి ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ అందరము సమిష్టి కృషి చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా కిడ్నీ సక్సెస్గా కిడ్నీ వైద్య ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అవ్వడంలో మనకు సహకరించిన అందరూ యూరాలజిస్టు డాక్టర్ గోకుల్ గారు, anaesthesia HOD doctor Ranganath sir and ICU critical care team incharge doctor Gautam and transplant coordinator Narendra, మేమందరము టీం వర్క్గా చేయడం వల్ల జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అన్నిటికంటే మించి
కేసు డోనార్ ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీను తనకున్నటువంటి రెట్రో రీనల్ వీన్ అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి కిడ్నీ పొజిషన్ వల్ల మనము ఛాలెంజింగ్ కేసుని మనము ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో మనం లాప్రోస్కోపిక్ పద్ధతితో, అంటే సంపూర్ణంగా మనము కోత అనేది అవాయిడ్ చేసి చిన్న చిన్న కీహోల్ సర్జరీల ద్వారా మనము సర్జరీని చేసి పేషెంట్ అంటే డోనార్కి స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గించి తనకు ఒక ఏమంటారు మార్బిడిటీని తగ్గించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా మనము ఈ పద్ధతిని యూస్ చేశాము. సో ఈ ప్రక్రియ తర్వాత ఒక తల్లి తన కొడుకు ఒక మొదటిసారి కాకుండా రెండోసారి జీవితాన్ని ప్రసాదించిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి ఘట్టానికి మెడికవర్ యాజమాన్యం మూలంగా మా అందరి చేతుల్లో ఇది జరగడము చాలా గొప్పగా మేము ఫీల్ అవుతూ ఉన్నాము. ఇట్లాంటివి renal transplantation, related renal transplantations, live transplantations, endoscopic, laparoscopic మూలంగా మనకి ఇక్కడ జరుగుతున్నాయి. సో వీటినన్నింటినీ చాలా అందుబాటు ధర లోపల మన మెడికవర్ యాజమాన్యము ప్రజలకు అందుబాటులో ఉన్నది. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు. దీనికి విజయవంతం అవ్వడానికి కారణమైనటువంటి అందరు డాక్టర్స్, మెయిన్గా nephrology team, anaesthesia team and ICU టీమ్కి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. Thank you very much.
Good morning everyone. So November 11th, 2025లో మనము రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీని రీస్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ ఆపరేషన్ని చాలా దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇక్కడ పేషెంట్ చాలా సంవత్సరాల నుంచి రీనల్ ఫెయిల్యూర్ తోటి బాధపడుతూ ఉన్నాడు. వాళ్ళ మదర్ విజయమ్మ గారు ఆమె ధైర్యంగా కిడ్నీ ఇవ్వడం వల్ల ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది అసలు. సో మా టీం అందరి తరపున ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు తెలపాలి. ఆమె ధైర్యానికి, ఆమె సన్ మీద ఉన్న ఆమె అఫెక్షన్కి ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు. సో తర్వాత ఆ పేషెంట్ని ఆపరేషన్కి ముందు మా దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు సో పేషెంట్ని మనం కాంప్రహెన్సివ్గా అసెస్మెంట్ చేయడం జరిగింది. అసెస్మెంట్తో పాటు వాళ్ళకి counselling, emotional counselling, psychological counselling both రెసిపియంట్కి, డోనార్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తరోగా ఇవ్వడం జరిగింది. సో సర్జరీకి తీసుకున్నప్పుడు ఇంట్రా ఆపరేటివ్గా అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మొదట డోనార్ పేషెంట్ని మనం సర్జరీకి తీసుకుంటాం. ఆ పేషెంట్కి మనము లాపరోస్కోపీ.
జిల్లా. నేను గత 7 సంవత్సరాల నుంచి కిడ్నీ బాధపడుతున్నాను, కిడ్నీ గురించి బాధపడుతున్నాను. ఒక 3 నెలల నుంచి డయాలసిస్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఏదో హాస్పిటల్ తిరిగే లోపలికి సురేష్ సార్ కాడికి వచ్చాను. సురేష్ సార్ కాడికి వచ్చే లోపలికి సార్ నువ్వు కొంచెం నాకు ధైర్యం చేసి, నేను నువ్వు వయసు తక్కువగా ఉంది, నువ్వు డయాలసిస్ చేసుకోలేవు, కొంచెం పాస్కి ఇస్తానని చెప్పి సార్ చెప్పి ఎవరైనా డోనర్లు ఉంటే నువ్వు ట్రై చేయను. నాకు భయం వేసింది. తర్వాత మా చుట్టుపక్కల మా ఏరియా వాళ్ళని కనుక్కుంటే సార్ మంచి సారు, మీరు ఒకసారి ట్రై చేయండి. సార్ కాడికి వచ్చాను. సార్ ఉంది నరేంద్ర అనేసి అతను అసిస్టెంటు.
అతను రాముడు అయితే అతను లక్ష్మణుడు, ఇద్దరు ఒకసారి కలిసే లోపలికి అతను మాకు బాగా ఫేవర్ చేసి దగ్గరుండి మాకు ఎనీ టైం ఫోన్ చేసి ఇలాగ ఇలాగ అనేసి పని ప్రాసెస్ గురించి చెప్పి మాకు ధైర్యం చేసే లోపలికి సరే మా అమ్మకి బ్లడ్ టెస్ట్ అవి చేసుకున్నాము. ఇద్దరు బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది. మ్యాచ్ అయ్యే లోపలికి అక్కడి నుంచి ప్రాసెస్ జరిగింది. జరిగే లోపలికి సార్ ఉండి సరే ఒక పలానా రోజు చెప్తాను, ఆ రోజు ట్రీట్మెంట్ చేసుకోండి అని చెప్పే లోపలికి ఒక హాస్పిటల్కి వచ్చాము. ఒక చూసి కిడ్నీ అంతా మ్యాచ్ అయింది. ఒక 15 రోజుల తర్వాత మ్యాచ్ కిడ్నీ చేస్తామని చెప్పారు. నేను ఇంకా లేదు మనకి ఇంక ఇదివరకే అయిపోయింది మన అంతం, మనకి లేమనుకున్న టైంలో సార్ నాకు దేవుళ్ళలాగా కనిపించి నన్ను కొంచెం ముందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నా అంటే అంత సార్ దయ వల్లే. ఆ సురేష్ సార్ అనేది లేకపోతే నేను లేను ఇప్పటికి.
తక్కువ ఖర్చుతో మెడికవర్ హాస్పిటల్.
మాకు అసలు డబ్బులు కూడా నాకు అంత కావాలేదు, ఇప్పుడు కూడా మెడిసిన్ కూడా డబ్బులు లేదు. కానీ సార్ అన్ని దగ్గరుండి ఎనీ టైం ఫోన్ చేసి నైట్ పగులు ఫోన్ చేస్తాడు, ఎలాగుంది ఆరోగ్యం బాగుందా లేదా అని. అదేవిధంగా హాస్పిటల్లో వాళ్ళు కూడా సరే, సిస్టర్లు కానీ నర్సులు కానీ సార్లు కానీ అందరూ ఫోన్ చేసి అది పనిగా బాగున్నారా బాగున్నారా అనేసి మమ్మల్ని అడిగేది. కానీ ఏ టైం ఎలా ప్రాబ్లం అయినా సరే ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు సార్.
తక్కువ ఖర్చులో మెడికవర్ అని.
తక్కువ ఖర్చులో మెడికవర్లో మాకు తక్కువ ఖర్చు లేకుండా అయిపోయింది. మేము అది.